మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని వింతైన ఘటన చోటు చేసుకుంది. మనం చెరువులకు మరియు కాలువలకు సమీపంలో నీరు ఊరడాన్ని చూసి ఉంటాం. కానీ జడ్చర్ల పట్టణంలో అమ్మవారి గర్భగుడిలో నీరు ఊరడం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. జడ్చర్ల పట్టణ కేంద్రంలోని శివాజీనగర్లో ఈ వింత ఘటన చోటు చేసుకుంది. ఇండ్ల మధ్యలో వెలిసిన శ్రీ భూలక్ష్మీదేవి చిన్న మందిరంలో గత 3 రోజులుగా నీరు ఊరుతుంది. ఎంత ఎత్తిపోసినా గాని నీళ్లు ఊరడం విశేషం. అయితే నీటి ఊట అమ్మవారి విగ్రహం పాదాల లేవలేకే మాత్రమే వచ్చి ఊరడం ఆగిపోవడం మరొక విశేషం. ఈ వింత ఘటనను ఆలకించడానికి జడ్చర్ల మండల ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. నీరు ఊరడం వెనుక అమ్మవారి మహిమ ఉందా, లేదంటే ఇంకేమైనా ఉందా అనే విషయం తెలియాల్సి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు అందిస్తున్న ఆలయ ధర్మకర్త చంద్రమ్మ మాట్లాడుతూ, చాలా సంవత్సరాలుగా అమ్మవారికి సేవ చేస్తున్నాను, కానీ ఇలాంటి ఘటన ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు జరగడం విశేషం అంటున్నారు. పోయిన సంవత్సరమే అమ్మవారికి శ్రావణ మాసంలో బోనాలు ఉత్సవాలు చేశాం. ఈ శ్రావణ మాసంలో కూడా అమ్మవారికి వచ్చే శుక్రవారం నాడు బోనాలు చేయాలని నిర్ణయించాం. ఇంతలోనే అమ్మవారి గర్భగుడిలో నీళ్లు ఊరడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇదంతా శ్రీ భూలక్ష్మీదేవి మహత్యమని 16 వార్డు ప్రజలు గుసగుసలాడుకుంటుండగా ఆ నోట ఈ నోట ఇప్పుడు ఈ వార్త సంచలనమయ్యింది. ఒకప్పుడు ఆ ప్రాంతమంతా వ్యవసాయ పంట పొలాలతో ఉండేది. ప్రతి పంట చేతికొచ్చినప్పుడు భూలక్ష్మీదేవికి నైవేద్యం నివేదన చేసేవారు అని స్థానికులు చెబుతున్నారు. కాలక్రమేణా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తూ వ్యవసాయ క్షేత్రాలని గ్రామాలుగా, పట్టణాలుగా వెలసిల్లడంతో ఇలాంటి దేవదేవతలకు ప్రాధాన్యం తగ్గుతూ వచ్చింది. కానీ దేవతలు ఎప్పుడూ వైభవాన్ని ఇలాంటి మహిమల ద్వారా చాటుకుంటూ ఉంటారని అక్కడున్న ఊరు పెద్దలు అంటున్నారు. చూడాలి మరి, ఇది వింతగా నా లేక మహిమనా, లేదంటే ఇంకేమైనా ఉందా?
నీ
ఎన్ని తీసినా ఇస్తూనే ఉన్నాయి ఇంకా.
ఊరుతూనే ఉన్నాయి.
ఓకే.
ఈ మైసమ్మ తల్లిని ఈసారి బోనాలకు దగ్గర వచ్చింది కదా, యాడ్ చేయడానికి చెప్తా లేకపోతే అర్థమయ్యట్లే.
హ్మ్.
కానీ ఆ మహిమ వలన మొత్తం నీళ్ళు అయితే ఎన్ని తీసినా కానీ నీళ్ళు ఆగట్లేదు, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
ఉండలేక ఉడుతున్నది నాయన. అంగో
అయితే గత 20, 30 రోజులు కూడా వానలు పడుతున్నాయి కదా! అప్పుడు ఎప్పుడు లేవు కానీ ఇప్పుడే వచ్చినాయి
ఎప్పుడు
ఎప్పుడు లేవు,
నీళ్ళు?
రాలేదు. ఓ మస్తు వానలు వచ్చినాయి,
ఇప్పుడు వచ్చినా కానీ వెళ్ళిపోతున్నాయి వాటర్,
హ్మ్.
ఉండడానికి ఇంకిపోతుండే,
ఎప్పుడు ఆగలేదు.
హ్మ్.
ఈసారి అసలు ఎన్ని తీసినా కానీ వాటర్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
వచ్చేటట్టు కూడా లేవు నాయన. అక్కడ నీళ్ళు అక్కడనే పోతాయి, ఇక్కడ నీళ్ళు ఇక్కడనే పోతాయి.
ఇక్కడ వాటర్ రాకుండా కూడా కట్టేసినాము, అయినా కానీ వాటర్ ఊరుతూనే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు వాన నీళ్ళు కాదు, అమ్మవారి మహిమనే అంటారు.
మహిమనే
అమ్మవారిదే నాయన. ఈసారి శుక్రవారం చేస్తామమ్మా అని చెప్తూనే ఉన్నాం.
నీళ్ళు కూడా తేడా వస్తుంది, నీళ్ళు కూడా మురికి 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 నీళ్ళు వచ్చేటట్లేదు.
ఆ వాసన లేవు. అవును. మురికి లేవు.
మనం ఎప్పుడు అలుకు వేస్తూనే ఉంటాం, దాటి పెట్టి అలికి వేస్తాం ముగ్గు.